హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. First of all అయితే ఈరోజు నేను ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో అంటే స్ట్రీట్ సైడ్ అనమాట ఫ్రైడ్ రైస్లు ఎలా చేస్తారు వితౌట్ సాస్తో నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. అండ్ వీడియో టైమింగ్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి. సో వీడియోని అయితే ఫుల్గా చూసేసి మీరైతే ఇంట్లో ప్రిపరేషన్ అయితే చేసేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ వితౌట్ సాసెస్ అనమాట. అప్పుడు సాసెస్ కూడా యూజ్ చేయకూడదు కదా. సో హెల్తీగా అండ్ స్ట్రీట్ సైడ్ అంటే స్ట్రీట్ సైడ్ ఫుడ్ మనకి ఎంత టేస్ట్గా అనిపిస్తుందో ఈ ఫ్రైడ్ రైస్ కూడా, ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా అట్లానే అనిపిస్తుంది. అండ్ చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా అంతేనండి. ఇందులో కొంచెం చికెన్ యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది. అంటే ఫ్రై చేసుకున్న చికెన్, నేనైతే జస్ట్ నా దగ్గర చికెన్ అవైలబుల్గా లేదు కాబట్టి నాకు అప్పటికప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకొని తినాలని ఉంది స్ట్రీట్ సైడు. ఇంకా నేను బయటకు వెళ్ళలేక ఇంట్లోనే నేను అలా అయితే ప్రిపరేషన్ చేసేసుకున్నాను అనమాట. సో నేను ఎంత సోది చెప్తున్నాను, మీరైతే ప్రిపరేషన్ అయితే చూస్తున్నారు కదా. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇదంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. సో ఆయిల్ ఎప్పుడైతే హీట్ అయ్యిద్దో ఇంకా అందులో మనము ఎగ్ అయితే టూ ఎగ్స్ని మనము పగలగొట్టేసుకొని వేసేసుకోవాలన్నమాట. అది ఒక టెన్ సెకండ్స్ ఉంచితే మనకి కింద అడుగున పేడలా కడుతుంది. అప్పుడు మనం ఆ ఎగ్ని డివైడ్ చేసుకోవాలన్నమాట. సో షేప్లెస్ చేసుకోవాలి. అప్పుడు ఆ ఎగ్ని షేప్లెస్ చేసుకున్న తర్వాత కొంచెము సైడ్కి అయితే నేనైతే నేను తీసుకున్న పెనం అయితే కొంచెం పెద్దదనమాట. అంటే నిన్న నేను జంతికలు అరిసెలు వండుకోవడానికి పక్కింట్లోంచి అడిగి తెచ్చుకున్న గిన్నెలోనే ఇంకా ఫ్రైడ్ రైస్ అనేది చేసుకుంటున్నా. అంటే మనకి స్ట్రీట్ సైడ్ రావాలంటే స్ట్రీట్ సైడ్ సామాన్లు కూడా అట్లానే ఉండాలి కదా. సో అలా అనమాట. ఇంకా నేను ఎగ్స్ అయితే ఎగ్స్ టూ ఎగ్స్ వేసుకున్న, టూ ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత సైడ్కి పెట్టేసుకున్న వాటిని కొంచెం ఆయిల్ పోసుకొని అందులో క్యారెట్, క్యాప్సికము అండ్ మీకు అవైలబుల్గా ఉంటే క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు అనమాట. అండ్ టమాటా సాసు, మనకి చిల్లీ సాసు వేస్తారు నార్మల్గా అయితే, అండ్ వెనిగర్ కూడా వేసుకుంటారు. బట్ మనకి ఇవి ఏమీ వద్దు అని అనుకున్నాము కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక చిన్న టమాటోని కట్ చేసుకొని ఇంకా అది కూడా వేసేసుకోవాలి. అది బాగా స్మాష్ అయిపోద్ది. మనం తినేటప్పుడు ఇంకా టమాటా ఎక్కడుందో కూడా తెలియదు అనమాట. సో ఆ మూడు వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం ఒక టెన్ సెకండ్స్ పాటు వేయించుకున్న తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నా దగ్గర కొంచెం మసాలా ఉంటే అది వేసుకున్న, తడి మసాలా ఉంటే అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఇట్లా మిక్సప్ చేసుకోవాలన్నమాట. సో ఎట్లా అంటే మనము అలా కదుపుతూ ఉంటే పొగలు రావాలన్నమాట ఆ బాండి అంత, అంతే అంత హై ఫ్లేమ్లోనే చేసుకుంటాం కదండి. సో that మీకు కనిపించేట్టుగానే ఫ్లేవర్ అనేది ఉంటుందన్నమాట. సో చూడండి, అండ్ నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర సాల్ట్ అవైలబుల్గా లేకపోతే కళ్ళుప్పు రాళ్ళుప్పు అంటారు కదండి, సమ్ ఏదో ఒకటి, మా సైడ్ అయితే కళ్ళుప్పు అంటాం మేము, దాన్ని నూరి నేనైతే వేసుకున్నాను అనమాట. సో సాల్ట్ బేసిక్గా మేమైతే కొంచెం తక్కువే వాడతాము, అన్నిటిలోని ఎక్కువ కళ్ళుప్పే వాడతాం అనమాట. సో that ఇంకా నేను సాల్ట్ కింద దాన్ని చేసుకొని అప్పటికప్పుడు ఇంకా అది వేసుకొని ఒకసారి మిక్సప్ చేసేసుకొని, నిన్న మార్నింగ్ నాకు నిన్నటి వీడియో అనమాట, నిన్న ఈవినింగ్ నేను చేసుకున్న ఫ్రైడ్ రైస్ అనమాట. సో నాకు అప్పటికప్పుడు వైట్ రైస్ తినాలనిపించకపోతే నా వైట్ రైస్ అంటే నాకు నేను డిన్నర్కి సరిపోయేంత రైస్ని నాకు ఇంట్లో ఉంచుతారు కదా, సో ఆ రైస్తో నేను ఇట్లా రైస్ అనేది వేసేసుకున్నా. వేసేసుకొని మిక్స్ చేసేసుకొని అందులో చికెన్ మసాలా పౌడర్ కొంచెం నా దగ్గర అవైలబిలిటీలో ఉన్నది కాబట్టి వేసుకున్నా. మీ దగ్గర ఏది అవైలబిలిటీ అది, అంటే చికెన్ కాకపోతే మటన్ మసాలా ఉన్నా గరం మసాలా ఉన్నా ఏదైనా వేసుకోవచ్చు. అండ్ నేను నా దగ్గర ఏ మసాలా లేదు, ఏ పౌడర్స్ లేవు అనుకుంటే కొంచెం కారం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సో స్ట్రీట్ సైడ్లో మనకి ఎట్లా కదుపుతారో అట్లానే మనం హై ఫ్లేమ్లోనే, అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అండ్ అసలు విషయం ఏంటంటే నేను హై ఫ్లేమ్లో చేసుకుంటూ వీడియో తీసుకుంటూ కూడా నేను ఇట్లా ప్రిపరేషన్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో సో నేను చాలా ఫుడ్ వీడియోస్ నాకు వీడియోస్ తీయడం అవ్వక, నాకు కుకింగ్ టైం అంటే మాడిపోవడము, ఫ్రై అవ్వకపోవడం అట్లా జరగడం వల్ల నేను ఇంకా చేయలేకపోయేదాన్ని. చాలా వీడియోస్ స్కిప్ చేసేసా, అలా అంటే తీయడం మానేసా. సో ఇది ఇలా చేస్తూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగా కుదిరేటప్పటికి నాకు అసలు ఇంకా మైండ్ బ్లాక్ అయిందనమాట. సో నేను ఇక్కడ కొంచెం ఉప్పు సరిపోకపోతే నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నా. అండ్ మనకి వెనిగరు, లెమన్స్ అవన్నీ వేస్తారు కాబట్టి కొంచెం నిమ్మరసం కూడా జస్ట్ ఒక two three drops lemon juice వేసుకోవాలంతే, drops only వేసుకొని లాస్ట్లో నాకు కొత్తిమీర అయితే ఉందన్నమాట. సో ఇంక నేను కొత్తిమీరని అయితే యాడ్ చేసేసుకున్నాను. సో ఇంకా కొత్తిమీరని అయితే యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇది నా రైస్ మట్టుకే కదండి, నేను ఎప్పుడైతే ఇలా ఫ్రైడ్ రైస్ చేస్తానో ఇంట్లో మొత్తం ఒక అరోమా నిండిపోయిందనమాట, మొత్తం ఫ్రైడ్ రైస్ అరోమాతో. ఇంకా మా అమ్మ వచ్చింది, మా నాన్న వచ్చారు, ఎప్పటికప్పుడు అప్పటికప్పుడు చేసుకున్న దాన్ని వెంటనే ఎవరికి వాళ్ళు సర్వ్ చేసుకొని తినేసామన్నమాట. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫినిషింగ్ ఎంత బాగా వస్తుందని నాకు అసలు ఎక్స్పెక్టే లేదు, నేను ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ నేను వీడియో తీసినందుకు టేస్ట్ రావడానికి నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. చిన్నప్పుడు నాకు తెలిసి తెలియని టైంలో నేను ఒక సీరియల్లో సమ్ ఏదో చూసేదాన్ని టీవీలో, అమ్మమ్మ డాట్ కామ్ ఏదో, అది మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అమ్మమ్మ డాట్ కామ్లో ఆమె హ్యాండ్ ఒకటే కనిపిస్తుంది అనమాట, పొయ్యిలోంచి బూడిదెత్తుతున్నట్టు, వంట రైస్ కుక్ చేస్తున్నట్టు, తన భర్తకి పెడుతున్నట్టు, తన ప్లేటు తీసి తోముతున్నట్టు అట్లా వచ్చేవి. నాకు ఈ వీడియో చూస్తే అలాగే అనిపించింది. సో ఫైనల్గా అంతే video. Do subscribe for more videos.